ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయుడు కౌలాస్ గారిని. ఈ కౌలాస్ కోట మన జిల్లాలోనే ప్రసిద్ధిగాంచిన కోట. ఇది చాలా పెద్దది. అయితే ఈ కోట లోపల చాలా ప్రదేశాలు చూడదగినవి ఉన్నాయి. అయితే ఈ జిల్లా కేంద్రానికి మారుమూలన మండలం మండలమైన క జుక్కల్ మండలానికి చాలా దూరంలో ఉన్నది. అయితే ఇక్కడ కౌలాస్ అనే గ్రామం దగ్గర దీన్ని నిర్మించబడింది. మేము ప్రతి సంవత్సరము పిల్లల్ని తీసుకొని కౌలాస్ కోట సందర్శించడానికి పిక్నిక్గా వెళ్తుంటాము. ఇప్పటికైనా ఈ కోటను ప్రభుత్వ అధికారులు దృష్టి సారించి పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దితే చాలా బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
నా పేరు హీరా. ఈ కౌలాస్ గ్రామంలో ఉన్నటువంటి హై స్కూల్కి ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయుల్ని. ఈ కౌలాస్ కోట చూసినట్టయితే చాలా బాగుంది. దాంట్లో చూడవలసిన ప్రదేశాలు కూడా చాలా ఉన్నాయి. ఫోర్ట్ ఉంది, బాలాజీ టెంపుల్ ఉంది, ఫిరంగులు ఉన్నాయి, స్నా ఏనుగుకు స్నానం చేసే బావి ఉంది, తర్వాత రాణివాసం ఉంది. చాలా ఉన్నాయి, చాలా ప్రదేశాలు ఉన్నాయి. దానికి చూడడానికి కూడా కర్ణాటక నుంచి, మహారాష్ట్ర నుంచి కూడా చాలామంది జనాలు వస్తుంటారు, పోతుంటారు. మరి జనాలే దాన్ని గుర్తించరు. కనీసం ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది కాబట్టి తెలంగాణ లీడర్లు కావచ్చు, అధికారులు కావచ్చు, దీని యొక్క ప్రాముఖ్యతని గుర్తించి అభివృద్ధి చేసి మన ముందు రాబోయే తరానికి అందించి తద్వారా ప్రపంచంలో కావచ్చు, భారతదేశం అంతా కావచ్చు, ఈ కౌలాస్ యొక్క కిల్లా యొక్క చరిత్రని తెలియజేస్తే బాగుంటుంది. దీనికి పర్యాటక కేంద్రంగా కూడా అభివృద్ధి చేయడానికి చాలా ఆస్కారం ఉంది. తద్వారా రాష్ట్రానికి కూడా చాలా ఆదాయం వస్తుందని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. మా పాఠశాల నుంచి కూడా మా పిల్లల్ని ప్రతి హాలిడే ఒక పదిహేను రోజులు ఒకసారి, నెలకు ఒకసారి పిక్నిక్లా కూడా మేము తీసుకుని వెళ్తాము. అది చూడడానికి చాలా ఆనందంగా ఉంటుంది. మాటలో చెప్పలేను, కానీ అనుభవిస్తేనే తెలుస్తుంది. ఇప్పటికైనా అధికారులు జర కొద్దిగా మేల్కొని దీనికి డెవలప్ చేయాల్సిందిగా కోరుతున్నాను.